Hello everyone, welcome back to our channel. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకు ఉగాది మరియు శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ కంప్లీట్ వీడియో వచ్చేసి మేము ఉగాది Celebrations Telugu community తో ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, అక్కడ ఏమేం చూ ఏమేం చేస్తారు అనేది మీకు చూపించడానికి అనేది చేస్తున్నాను. ఈ ఈవెంట్ వచ్చి ఉగాది తర్వాత సండే అంటే శ్రీరామనవమి రోజు జరిగింది. సో ఈ ఈవెంట్ కోసం మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఈ ఈవెంట్ ఫ్రాంక్ఫర్ట్ సిటీలో జరుగుతుంది. ఇది మా ఇంటి నుంచి అరౌండ్ థర్టీ మినిట్స్ కార్లో జర్నీ. సో అందుకనేసి మేము స్టార్ట్ అయిపోయాం కార్లో. సో అక్కడికి వెళ్ళాక ఏం జరుగుతుంది, ఏమేమి చూడబోతున్నామో అన్నీ మీకు షేర్ చేస్తాను. ఈవెంట్ హాల్లోకి ఎంటర్ అవ్వగానే ఎంట్రన్స్లోనే మనకి ఉగాది పచ్చడి అయితే ఇచ్చారు. సో అది తీసేసుకొని వచ్చేసాను నేను లోపలికి. యాక్చువల్గా ఎన్ఆర్ఐలుగా మేము ఇండియా నుంచి వేల కిలోమీటర్ల దూరంలో ఉన్నప్పటికీ మా మనసులు మాత్రం ఇండియాలోనే ఉంటాయి అని చెప్పడానికి ఈ ఈవెంటే నిదర్శనం. ఇప్పుడు మీరు అనుకుంటారేమో మరీ అంత మిస్ అవుతున్నప్పుడు మరి రావచ్చుగా, ఎందుకు అలా ఉంటున్నారని. ఒక్కొక్కరిది ఒక్కో రీజన్. కొంతమందికి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, కొంతమందికి పిల్లల ఎడ్యుకేషన్స్, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటాయి. సో టైం వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ వచ్చేస్తారు, ఎవరికి ఉండాలని అయితే ఉండదు ఇక్కడ నాకు తెలిసినంత మట్టుకైతే. ఈ ఈవెంట్ కండక్ట్ చేయడానికి మెయిన్ రీజన్ మన సంస్కృతి సంప్రదాయాల గురించి మన భావి తరాలకి పరిచయం చేయటమే. ఎందుకంటే ఇక్కడ పెరిగే పిల్లలకి మన సంస్కృతి సంప్రదాయాల గురించి యాజ్ ఎ పేరెంట్గా మేమే చెప్పాలి, లేదంటే టీవీలో చూసి నేర్చుకోవాలి, లేదు అంటే ఇలాంటి ఈవెంట్స్కి వచ్చి తెలుసుకుంటారు. ఇక్కడ పెరిగే పిల్లలకి ఇండియాలో పెరిగే పిల్లలకైతే చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది. ఇండియాలో పెరిగే పిల్లలకి ఇది మన సాంప్రదాయము, ఇది కల్చర్ అని చెప్పాల్సిన అవసరం అయితే ఉండదు. అక్కడ మనం పెరిగే విధానమే ఆటోమేటిక్గా నేర్పించేస్తుంది. ఇక్కడ కిడ్స్ ఎక్కువగా జర్మన్ కిడ్స్తో పెరుగుతారు. సో వాళ్ళే నేర్పిస్తారు గుటెన్ మోర్గన్లు, గుటెన్ ఆవెండ్లు తప్ప. ఎవ్రీ ఇయర్ ఉగాది ఈవెంట్ని ఫ్రాంక్ఫర్ట్లో చాలా బాగా సెలబ్రేట్ చేస్తారు. దీంట్లో చాలా వరకు మన కల్చరల్ యాక్టివిటీస్ అన్నిటి గురించి చెప్తారు. అన్నీ అయితే పర్ఫార్మెన్స్ చేస్తుంటాయి. ఇంకా ఈ ఈవెంట్ కోసమని ఇండియా నుంచి ప్లేబ్యాక్ సింగర్స్ని పిలిపిస్తూ ఉంటారు. ఈసారి వచ్చేసి ఒక త్రీ మెంబర్స్ని పిలిపించారు. వాళ్ళ ఇన్ఫర్మేషన్ నేను ఇక్కడ చూపిస్తున్నా, చూడండి ఒకసారి. వాళ్ళు రావటం వల్ల ఈవెంట్కే కలైతే వచ్చేసింది. వాళ్ళు సాంగ్స్ పాడటం స్టార్ట్ చేసిన తర్వాతకి ఇంకా చాలా ఊపు అయితే వచ్చింది ఆడియన్స్ అందరిలో. చాలా బాగా ఎంజాయ్ చేశారు అందరూ. బట్ నేనైతే షూట్ చేయలేకపోయాను ఆడియన్స్ ఎలా ఎంజాయ్ చేస్తున్నారు అనేది. నేను కంప్లీట్ కాన్సన్ట్రేషన్ స్టేజ్ పైన తీసేసాను. అది చిన్న మిస్టేక్ నేను చేశాను, నాకు తర్వాత రియలైజ్ అయ్యాను అరే తీయాల్సింది అని. బట్ చాలా బాగా ఎంజాయ్ చేసాం అందరం. ఈవెంట్లో పిక్స్ దిగాము. లక్కీలీ నాకైతే ప్లేబ్యాక్ సింగర్ అరుణ్ కౌండిన్యాతో సెల్ఫీ తీసుకునే ఛాన్స్ వచ్చింది. ఈ ఈవెంట్లో యాక్చువల్లీ ప్లేబ్యాక్ సింగర్స్ చాలా మంచి మంచి సాంగ్స్ సింగ్ చేశారు. బట్ నేను ఆ వాల్యూమ్ అంతా కట్ చేసా, ఎందుకంటే నాకు కాపీరైట్స్ ఇష్యూ వస్తుందనేసి ఓన్లీ నా వాయిస్ ఓవరే ఇచ్చి చేస్తున్నా ఈ వీడియో అంతా. కానీ చాలా బాగా ఎంజాయ్ చేసాం వాళ్ళ వాళ్ళ సాంగ్స్ వల్ల. ఇంకా ఈ ఈవెంట్లో చాలా కొత్త విషయాలు తెలుసుకున్నాను నేను. చాలా కొత్త మన్ కొత్త పరిచయాలు పెరిగాయి నాకు. ఇలాంటి ఈవెంట్స్ అయితే మేము చాలా వరకు అటెండ్ అవ్వడానికి ట్రై చేస్తాం. మీకోసం అని ఆడియన్స్ ఎలా ఎంజాయ్ చేస్తున్నారో చిన్న క్లిప్పింగ్ చూసా. ఈ ఈవెంట్స్లో ఫుడ్ స్టాల్స్ పెడతారు. సో మనకు కావాల్సింది కొనుక్కొని తినొచ్చు. మేము అక్కడే డిన్నర్ చేసేసాం. ఇంకా ఈవెంట్ ఎండింగ్ వరకు అయితే మేము ఉండలేదు. మేము నెక్స్ట్ డే మార్నింగ్ మా పాపకి కిండర్ గార్డెన్ ఉందనేసి మార్నింగ్ లేవటం కష్టం అవుతుంది, మేము రిటర్న్ అయిపోయాం. ఇంకా nine around nine ఓ clock అలా. ఈవెంట్ అయితే టెన్ లెవెన్ వరకు ఉండుంటుంది. మా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. Thank you, bye bye.